మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 18వ అధ్యాయం మొదటి వచనం నుండి 15వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. మొదటి వచనమును చదువుకుందాం. మరియు మమ్రే దగ్గరనున్న సింధూరవనములో అబ్రాహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనము గమనించినప్పుడు అబ్రాహాము తన యొక్క గుడారమును మమ్రే దగ్గర ఉన్నటువంటి సింధూర వనములో వేసుకొని ఉన్నాడు. మమ్రే లేక హెబ్రోను రెండు ఒకటే. హెబ్రోను అంటే సహవాసము అని అర్థం. అబ్రహాము యొక్క ఇల్లు ఎక్కడుందంటే సింధూర వనములో ఉంది. వనము సంఘానికి గుర్తు. విశ్వాసి సంఘములో అంటుకట్టబడి ఉండాలి. విశ్వాసి కుటుంబము సంఘముతో సహవాసములో అంటుకట్టబడి ఉండాలి. అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారముందు కూర్చొని ఉన్నాడు. ద్వారానికి కూడా ఒక ప్రాధాన్యత ఉంది. ద్వారము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. యోహాను సువార్త 10వ అధ్యాయం 7-8 వచనాలను చదివితే, గొర్రెలు పోవు ద్వారమును నేనే అని ప్రభు పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అబ్రహాము ఆత్మీయ జీవితం ఎలా ఉంది అనేది ఈ 18వ అధ్యాయము ప్రారంభ వచనాలు మనకు చెప్తూ ఉన్నాయి. ఆయన వనములో ఉన్నాడు, అనగా సంఘములో ఉన్నాడు. ఆయన హెబ్రోనులో ఉన్నాడు, అనగా సహవాసములో ఉన్నాడు. ఆయన ద్వారమందు ఉన్నాడు, అనగా ప్రభువులో స్థిరుడై ఉన్నాడు. విశ్వాసి యొక్క జీవితం ఇలాగే ఉండాలి. ప్రభువులో మనము స్థిరులంగా ఉండాలి, సహవాసములో మనము స్థిరులంగా ఉండాలి, సంఘములో మనము స్థిరులంగా ఉండాలి. అలాంటి అబ్రహాముకు సాక్షాత్తు దేవుడు కనిపించినట్లుగా మొదటి వచనంలో మనం చూస్తున్నాం. ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలవబడి ఉన్నారు. అబ్రహాము వారిని చూడగానే వెంటనే వాళ్ళని ఎదుర్కోవటానికి పరుగెత్తాడు. రెండవది, నేలమట్టుకు వంగాడు. ఎంత తగ్గింపు, ఎంత దీనత్వం! నేలమట్టుకు వంగుట. వంగినప్పుడు రూతు పరిగె నేరుకుంది, ఆహారమును సంపాదించుకుంది. క్రైస్తవుని జీవితంలో తగ్గింపు చాలా అవసరం, విధేయత చాలా అవసరం, వినయము చాలా అవసరం. మనం తగ్గించుకున్నప్పుడు దేవుడు మనలను హెచ్చిస్తాడు. నేలమట్టుకు వంగాడు అబ్రహాం. రెండవది, ఆరాధనాభావం కలిగి ఉన్నది అబ్రహాముకు. దేవాతి దేవుడు తన ఇంటికి రావడం ఎంత ధన్యత, ఎంత ఆశీర్వాదము, అది ఎంత గంభీరమైనటువంటి విషయం అండి. దేవుడు అబ్రహాము యొక్క ఇంటికి వచ్చాడు. అబ్రహాము నేలమట్టుకు వంగాడు, ఆయనకు నమస్కరించాడు, పరిగెత్తుకుంటూ ఎదుర్కోవటానికి వెళ్ళాడు. మాట్లాడుతూ ఉన్నాడు కదా, ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు, నేను కొంచెము నీళ్లు తెప్పించెదను, దయచేసి కాళ్ళు కడుక్కొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి, ఆహారమును నేను సిద్ధపరుస్తాను, దయచేసి మా ఆతిథ్యాన్ని స్వీకరించండి అని చెప్పి అబ్రహాము గుడారములో ఉన్నటువంటి శారా యొద్దకు త్వరగా వెళ్ళాడు. ఆ తర్వాత 3 మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని అబ్రహాము తన భార్య అయినటువంటి శారాకు చెప్తాడు. ఆ తర్వాత అబ్రహాము పశువుల మంద వద్దకు మరలా పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అక్కడ కూడా ఒక మంచి లేత దూడను తెచ్చి పనివానికి ఇచ్చి దాన్ని సిద్ధపరచమని చెప్తాడు. ఆ విధంగా అబ్రహాము 99 ఏళ్ల వయస్సులో దేవుని యొక్క పరిచర్య విషయంలో పరుగెత్తుతూ ఉన్నాడు, త్వరపడుతూ ఉన్నాడు, ఆసక్తి కలిగి ఉన్నాడు. ఎందుకంటే ఇంటికి వచ్చినటువంటి అతిథులు మామూలు మనుషులు కాదు. అబ్రహాము దేవునిని ఎరిగినవాడు గనక, దేవుని యొక్క స్నేహితుడు అనే పేరు పొందుకున్నవాడు గనక అబ్రహాముకు వచ్చింది ఎవరనే విషయం బాగా తెలుసు. హెబ్రీ 13:1 కూడా ఆతిథ్యము చేయ మరొకడి, కొందరు తెలియకయే దేవదూతలకు ఆతిథ్యమిచ్చిరి అని వ్రాయబడి ఉంది. అంతకంటే అక్కడ ఒక ప్రాముఖ్యమైనటువంటి మాట మనకు కనిపిస్తుంది. అదేంటో తెలుసా? సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి. 99 ఏళ్ల వయస్సులో అబ్రహాము ఆతిథ్యమిస్తూ తన సహోదర ప్రేమను వెల్లడిపరుస్తూ ఉన్నాడు. దాదాపుగా 90 సంవత్సరాల వయసులో శారా 3 మానికల పిండిని పిసికి రొట్టెలు చేయటానికి పూనుకుంది. ఒక్క మానిక 7.5 కిలోలు. మరి 3 మానికలంటే ఎన్ని కిలోలు? 22.5 కిలోలు. 22.5 కిలోలు పిసికి రొట్టెలు చేయడం అంటే 90 సంవత్సరాల వయసున్నటువంటి ఒక స్త్రీకి అది ఎంత కష్టంతో కూడుకున్నటువంటి పని, ఎంత శారీరక శ్రమతో కూడుకున్నటువంటి పని ఒకసారి ఆలోచన చేయండి. సహోదర ప్రేమ విషయంలో ఈ దంపతులు మనకందరికీ మాదిరిగా ఉంటూ ఉన్నారు. అలాగైతే నేటి దినాన మన ఇంటికి వచ్చినటువంటి అతిథుల విషయంలో మనం ఎలా ఉంటున్నాం? వాళ్ళ విషయంలో మన యొక్క ఆతిథ్యమును ఎలా ఇస్తూ ఉన్నాం? ఎవరైనా సేవకులు కానీ, పెద్దలు కానీ, విశ్వాసులు కానీ, సహోదరులు కానీ మన ఇంటికి వస్తే వాళ్ళను మనం ఎలా ఆహ్వానిస్తున్నాము? వాళ్లకు మనం ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తున్నాము? ఏ విధంగా వాళ్లకు మన యొక్క ఆతిథ్యాన్ని రుచి చూపిస్తున్నాము? ఒకసారి పరిశీలన చేసుకుందాం. కొంతమంది గృహాలకు సేవకులు వస్తే విసుక్కుంటూ ఉంటారు. చందా కోసం వచ్చారనో, ప్రార్థన చేయడానికి వచ్చారు అనేటటువంటి నెపముతో దశంభాగాల కోసం వచ్చారని, మరొకటని మరొకటని. ప్రభునందు ప్రియమైన వార్లరా, దేవుని సేవకులు, దేవుని పిల్లలు మన ఇంటికి రావడం మనకు ఆశీర్వాదం. దేవుని పిల్లలను మనం చేర్చుకున్నప్పుడు మనం ఎంతగానో ఆశీర్వదించబడతాం. రాహాబు చేర్చుకుంది, ఆమె ఆమె ఇంటి వారు రక్షించబడ్డారు. సారేపతు విధవరాలు చేర్చుకుంది, కరువు సమయంలో, క్షామ సమయంలో ఆమె సమృద్ధిని అనుభవించింది. కాబట్టి దేవుని పిల్లలను చేర్చుకొనుట మనకు దీవెనకరము, ఆశీర్వాదకరము. మత్తయి సువార్త 10వ అధ్యాయం 40 నుంచి 42 వచనాలు చదివితే అక్కడ ఇలాగున రాయబడి ఉంది. మిమ్మును చేర్చుకొనువాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకొనువాడు నన్ను పంపిన వాని చేర్చుకొనును. దయచేసి గమనించండి, దేవుని సేవకులను, దేవుని పిల్లలను మనం చేర్చుకున్నామంటే సాక్షాత్తు ప్రభువుని చేర్చుకున్నట్లే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని చేర్చుకున్నట్లే, సర్వాధికారి అయిన దేవునిని చేర్చుకున్నట్లే. అయితే వారిని చేర్చుకొనుటను బట్టి దేవుడు మనకేమి ఇవ్వకుండా వదిలిపెట్టడండి. దేవుడు మనకేమిస్తాడో చూడండి. ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకునివాడు ప్రవక్త ఫలము పొందును. ప్రవక్తను చేర్చుకుంటే ప్రవక్త ఫలం ఉంది. ఆ తర్వాత నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకునివాడు నీతిమంతుని ఫలం పొందును, నీతిమంతుని ఫలం ఉంది. మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రం త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా దానికి ఫలం ఉంది.
మరి అలాగైతే మన ఇంటికి వచ్చినటువంటి అతిథులను, దేవుని పిల్లలను, దైవ సేవకులను, సంఘస్థులను దయచేసి తృణీకరించవద్దు. మనం ఇచ్చేటటువంటి ఆతిథ్యముతోనే వారి జీవితములు గడిచిపోతాయి అనుకోవద్దండి. మనం ఇచ్చేటటువంటి కానుకతోనే వారు పోషించబడతారు అనుకోవద్దండి. మనం కాకపోతే ఇంకొకరి ద్వారా దేవుడు ఆ పనిని జరిగిస్తాడు, ఆ ఇంకొకరిని అధికంగా ఆశీర్వదిస్తాడు. అంతేగాని దేవుడు మన ద్వారా ఈ పరిచర్యను జరిగించాలి అని అనుకొని మనకిచ్చిన అవకాశం అనేది ఒక గొప్ప భాగ్యంగా భావించాలి. అబ్రహాము ఇంటి ముందు నుంచి వారు వెళ్ళిపోతున్నటువంటి సమయంలో అతని యొక్క గుడారంలో ద్వారముందు కూర్చొని ఉన్నాడు అబ్రహాము. ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలబడి ఉన్నారు. వాళ్ళను మాత్రం అబ్రహాము దాటిపోనివ్వలేదు. ఇంటికి తీసుకుని వచ్చాడు, బలవంతం చేశాడు, ఆతిథ్యం ఇచ్చాడు. ఎంతో ప్రయాసపడ్డాడు. వృద్ధాప్యంలో ఉన్నప్పటికీ త్వరపడి గుడారంలో ఉన్న శారా యొద్దకు పరిగెత్తుకుంటూ, మంద యొద్దకు, పనివారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. వారు భోజనము చేసినంతసేపు అబ్రహాము చెట్టు క్రింద నిలుచొని ఉన్నాడు. చూడండి, ఆతిథ్యము, అతిథి మర్యాదలు ఎంత గొప్పగా ఉన్నాయో. ఊరికినే అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయిపోలేదు. ప్రతి చిన్న విషయంలో మాదిరి చూపిస్తూ వస్తున్నాడు. సహోదర ప్రేమ విషయంలో, ఆతిథ్యం విషయంలో, ప్రభువుని చేర్చుకునే విషయంలో, అన్ని విషయాలలో అబ్రహాము మాదిరి చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి తన ఇంటికి వచ్చినటువంటి దేవుడు పలికిన మాట 10వ వచనం చూడండి. మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చేదను, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పెను. అబ్రహాము శారాల ఆతిథ్యమును దేవుడు గుర్తించి మరలా వస్తాను అని చెబుతున్నాడు. నిజమే కదండి, ఒక వ్యక్తిని మనం మంచిగా ట్రీట్ చేస్తే ఆ వ్యక్తి మరలా మరలా మన దగ్గరికి రావడానికి ఇష్టపడతాడు, మరలా మరలా మన సహవాసమును కోరుకుంటాడు, మరలా మరలా మనతో మాట్లాడాలి అనుకుంటాడు. మరి సాక్షాత్తు ప్రభువే అబ్రహాము యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించిన తర్వాత అంటున్నాడు కదా, నేను మరలా వస్తాను. అయితే ఎలా వస్తానో తెలుసా? నేను ఈసారి వచ్చేటప్పటికి మీరు ఇద్దరు ఇద్దరుగా ఉండరు, మీరిద్దరూ ముగ్గురు అవుతారు. అబ్రహాము శారాలకు ఒక కుమారుడు, అతని పేరు ఇస్సాకు. అతనిని నేను మీకు బహుమానంగా ఇవ్వబోతున్నాను అనేటటువంటి వాగ్దానము దేవుడు అబ్రహాము శారాలకు ఇస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు ఉన్నటువంటి ఇంట సంతోషము, సమాధానము, ఆనందము. దేవుడు ఉన్నటువంటి ఇంట వాగ్దానము, దాని యొక్క నెరవేర్పును మనం చూడగలం. అయితే ప్రభువును అబ్రహాము శారాలు చేర్చుకున్నట్లుగా మనం చేర్చుకోగలగాలి. అయితే ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, 18వ అధ్యాయం 12వ వచనంలో చూస్తే శారా కూడా నవ్వుతూ ఉంది. 17వ అధ్యాయం 17వ వచనంలో చూసాం, అబ్రహాము నవ్వాడు. 18వ అధ్యాయం 12వ వచనంలో చూస్తున్నాం, శారా కూడా తనలో తాను నవ్వుకుంటూ ఉంది.
ప్రభునందు ప్రియమైన వారులారా, 100 ఏళ్ల వయసున్నటువంటి నా భర్త, 90 సంవత్సరాలు ఉన్నటువంటి నేను ఎలా పిల్లల్ని కంటాం, ఇది జరిగేదేనా అని చెప్పి శారా మనసులో నవ్వుకుంటూ ఉంది. చూడండి, ప్రభు ఇచ్చినటువంటి సమాధానం 14వ వచనం, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ప్రభునందు ప్రియమైన వారులారా, nothing is impossible to God. ఈ సమయంలో మనుష్యులను ఆశ్రయించి ఈ పని అవ్వదు అని నీవు దేన్నైతే విడిచిపెట్టావో దేవుడు దానిని నీ కొరకు సాధ్యం చేసి తన వాగ్దానమును నెరవేర్చుకుంటాడు. అయితే సంపూర్ణంగా విశ్వాసం ఉంచడమే మనం చేయాల్సిన పని. శారా వలె మనసులో నవ్వుకోవటం కాదు, అబ్రహాము వలె మనసులో నవ్వుకోవటం కాదు. ఇది జరుగుతుందా, ఇది అవుతుందా, ఎన్నో నెలల నుంచి ఈ పని కొరకు ఎదురు చూస్తూ ఉన్నాను, ఎన్నో సంవత్సరాల నుంచి ఈ కార్యం కొరకు ఎదురు చూస్తున్నాను, ఒక ఇల్లు కట్టుకోవాలని, బిడ్డ వివాహం చేసుకోవాలని, లేదంటే ఆఫీసుకు సంబంధించిన పని కావచ్చు, అధికారికి సంబంధించినటువంటి పని కావచ్చు, ఏదైనా ఫైల్ మూవ్ అవడం కావచ్చు, ఇలాంటి పనుల కొరకు సంవత్సరాల తరబడి కాచుకొని ఉన్నాను. ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళని ఆశ్రయించాను, వాళ్ళు ఎవరు రికమెండేషన్లు ఫలించలేదు. ఈ పని ఈ రోజున అవుతుందా అని ఒకవేళ మనసులో నిరాశ చెంది కూలబడిపోయి ఉండవచ్చు. కానీ ప్రభు అంటున్నాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు, ప్రతిదానికి సమయమును దేవుడు నిర్ణయించి ఉన్నాడు. అందుకనే ఆ మాట అక్కడ రాయబడి ఉంది, నిర్ణయ కాలమందు. God decided the time. దేవుడు కాలమును నిర్ణయించాడు. కాలములు ఆయన స్వాధీనంలో ఉన్నాయని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఏ సమయంలో, ఏ కాలములో, ఏ దినాన ఏ పని చేయాలో ఆయనకు బాగా తెలుసు. మన వలె తొందరపడటానికి ఆయన నరమాత్రుడు కాడు. కాబట్టి వేచియుండు, దేవుని యొద్ద నిరీక్షించు, దేవుని యందు సంపూర్ణంగా విశ్వాసముంచు. దేవుడు ఖచ్చితంగా నీ కార్యమును, నీ నిరీక్షణను సఫలం చేస్తాడు. అబ్రహాము శారాలు 25 సంవత్సరాలు నిరీక్షించారు. దేవుడు ఇస్సాకును వారికి బహుమానంగా ఇచ్చాడు. అలాగైతే ఈ రోజున ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, అబ్రహాము శారాల నుండి సహోదర ప్రేమ ఎలా వెల్లడిపరచాలో చూసి నేర్చుకుంటున్నాం. ఆతిథ్యము ఎలా ఇవ్వాలో చూసి నేర్చుకుంటూ ఉన్నాం. ఆయనను చేర్చుకున్నటువంటి గుడారములో లేక గృహములో వాగ్దానము, దాని యొక్క నెరవేర్పు ఎలా ఉంటుందో కూడా మనము తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి అబ్రహాము శారాల వలె సహోదర ప్రేమయు మరియు ఆతిథ్యము చూపే గొప్ప మనస్సును మనం కలిగి ఉండటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల మా ప్రభువా, మాకు అందించిన మీ వాక్యమునకై స్తోత్రాలు. మా ప్రియులను దీవించండి. ఎన్నో సంవత్సరాల నుంచి ఇది అసాధ్యం అనుకున్న కార్యమును ఈ దినాన మా ప్రియుల యొక్క జీవితాల్లో మీరు జరిగించి మీ నామమునకు మహిమ పొందమని వేడుకుంటున్నాం. ఆరోగ్యంలోను ఆత్మీయ జీవితాల్లోనూ సామాజిక జీవితాలలోనూ అన్నిటినీ మా ప్రభువా మీ దయగలిగినటువంటి స్వాధీనంలో, హస్తముల యొక్క స్వాధీనంలో ఉంచుకొని మా ప్రియులను ఆశీర్వదించి సహాయమునిచ్చి విజయమునిచ్చి నడిపింపజేయమని వేడుకుంటూ ఉన్నాం. ప్రతి విషయంలో మిమ్మల్ని ముందుంచుకొని మా ప్రయత్నములు చేయుచూ ఉండగా మాకు విజయమును అనుగ్రహించి ఈ దినపు దీవెనలతో మమ్మల్ని తృప్తిపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.